Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ మాసం ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి, వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లనే రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం కూడా 2 పాదాలు చెందినటువంటివి. ఈ యొక్క వృషభ రాశి వారికి మనం గ్రహస్థితి చూసినట్టయితే వక్రగత అయినటువంటి గురువు జన్మస్థ సంచారము, కుజుడు ద్వితీయం తదుపరి 3లో సంచారం 20వ తారీఖు నుంచి, అట్లానే రవి 17వ తారీఖు నుంచి షష్ఠ సంతానము సంచారము, బుధుడు వీరికి షష్టంలో సంచారం జరుగుతుంటుంది, శుక్రుడు 7లో సంచారము, కేతువు 5లో స్థానంలో ఉండడము, శని వక్రగత అయినటువంటి శని వీరికి ఆ యొక్క భాగ్య దశమ సంచారము, అట్లాగే వీరికి ఏకాదశంలో రాహు. ఈ రకమైనటువంటి కలయిక మనం చూసినట్టయితే ముఖ్యంగా వృషభ రాశి వారికి జన్మస్థ గురువు వీరికి సంవత్సరం మొదట్లో నుంచే మనకు జన్మ గురువు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి జన్మస్థ గురు సంచారం వక్రగతి కావటం వల్ల వృషభ రాశి వారికి అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అధిక ఖర్చులు కాబట్టి మనం ఎంత కంట్రోల్ చేసినా డబ్బు కోసం ఆ సమయంలో వాటి ఖర్చు పెట్టాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. అయ్యో ఇవాళ మిగుల్చుకుందామే అనుకుంటాం, అది ఎట్టో అట్లా ఖర్చు అయిపోతుంది. కాబట్టి డబ్బు సంపాదించడం కొద్దిగా నేర్చుకోవటం అవకాశం ఎక్కువగా చూడండి. వృషభ రాశి వారికి ఖర్చులు ఉన్నాయి కాబట్టి. అట్లాగే కుజుడు ద్వితీయం నుంచి 3లోకి సంచారం చేస్తున్నాడు. కుజుడు వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పటివరకు కూడా కొన్ని కలహాలు ఏవైతే ఏర్పడుతున్నాయో మీ తోబుట్టువులు కానీ ఇంట్లో కలహాలు కానీ అవన్నీ కూడా కొంతవరకు సమసిపోయే అవకాశం ఉంటుంది. సర్దుబాటు అనేది కొద్దిగా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది కుజుడి వల్ల. కాబట్టి ఇదివరకు చీటికి మాటికి పోట్లాటలు ఏవైతే జరిగినాయో పూర్వం సెప్టెంబర్ మాస ఫలితాల్లో చూసుకున్నట్లయితే ఈ మాసంలో అటువంటివి ఏమీ జరగకుండా కొంత తగ్గే అవకాశం ఉంది. చీటికి మాటికి మనం మాట్లాడుకునేటప్పుడు పోట్లాడుకునేట్టు ఉండకుండా కొద్దిగా తగ్గి ఆరోగ్యము ప్రయత్నపూర్వకంగా కొన్ని లాభాలు జరిగే అవకాశం ఉంటుంది.
అట్లానే రవి 6లో సంచారం చేయడం శత్రు పరాభవము, శత్రు పరాజయాన్ని చూస్తారు. అట్లనే రుణ రోగాదులు, ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడో రోగం వచ్చి ఉంటుంది, అది మళ్ళీ పునరావృతంగా మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత బుధుడు మీకు ఈ యొక్క షష్టమ స్థానంలో సంచారం వల్ల బుద్ధిమాంద్యము. బుద్ధిమాంద్యం అంటే ముఖ్యంగా ఇది ఎవరికి గోచరిస్తుందంటే ఉద్యోగస్తులకి, విద్యార్థులకి. ఎందుకంటే వీళ్ళు అంతా చదువుకుంటారు కూర్చొని, కానీ తీరా సమయానికి వచ్చేటప్పటికి అక్కడ ఎగ్జామ్ హాల్లో మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. అట్లనే ఉద్యోగస్తులు కూడా రేపు ఈ పని చేసేయాలని గుర్తుపెట్టుకుంటారు, మర్నాడు పని రెడీ పెట్టుకుంటారు. అక్కడ పోయిన తర్వాత ఏదో పని వచ్చేస్తుంటుంది, ఈ అసలు పని ఏదో ముందర రోజు అనుకునేటువంటి పని మర్చిపోవటం, ఏవో మర్చిపోయాని అనుకుంటారు కానీ గుర్తు రావటం ఉండదు. అటువంటి స్థితికి కొంత వెళ్ళే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి ఈ యొక్క అక్టోబర్ మాసంలో. అట్లాగే శుక్రుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల స్త్రీతో కొంత కలహాలు, అంటే కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో మీకు, అది పురుషులు కానీ స్త్రీలు కానీ వృషభ రాశికి చెందినటువంటి వారు, వాళ్లతో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. అప్పటిదాకా బాగుంటారు, మంచిగా మాట్లాడతారు, సడన్లో ఒక తెలియని ఆకస్మికమైనటువంటి మీ దండయాత్ర చేయటం మీ మీద ఉంటుంది. కాబట్టి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు వారు, ఇప్పటివరకు మాట్లాడారు బాగుంది కదా, ఒక్కసారికి ఎందుకు ఇంత ఉలుకుపాటు, ఎందుకు ప్రతి మాటకి మనం వాళ్ళు పెరద్ధారు తీస్తున్నారు అవతల మంచి, ఏదో మనము చూసి చూడనట్టు వెళ్ళిపోతారేమో అనుకుంటాం కానీ దాని ప్రతిదీ కూడా లాగ్ చేస్తున్నారే అని చెప్పి ఒక మనసులో కించిత్ ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ కొంతవరకు చెప్పాలంటే ఇంట్లో కానీ ఒక స్త్రీతో కానీ ఏదైతే మీకు లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది, అది మీ వ్యాపారంలో కానీ, ఇంట్లో కానీ, లేదా మీకు తోబుట్టువులతో కానీ, లేదా మీ సహచరమైనటువంటి స్కూలు కాలేజీ ఉన్నటువంటి వ్యక్తులతో కానీ ఒక మంచి విషయాన్ని మీరు ఎన్నుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది, ఒక మంచి విషయాన్ని పంచుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి ఇది ఒక మంచి ప్రయత్నంగా, ఒక కార్యాలు నెరవేర్చుకోవడానికి ఒక ప్రయత్నంగా దీన్ని తీసుకోవడానికి అవకాశం కూడా ఉంది. ఒక మంచి కార్యాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే శని వక్రగతి వల్ల వీరికి ఈ యొక్క భాగ్యస్థాన సంచారము, తదుపరి సంచారం యొక్క దశమ నుంచి భాగ్యస్థాన సంచారం కాబట్టి కొంత పూర్వపుణ్య జ్ఞానము, ఆ యొక్క కర్మ ఏదైతే ఉంటుందో కొంత నివృత్తి కలిగే అవకాశం ఉంటుంది. ఎలా అంటే ఏదో క్షేత్ర దర్శనాలు కానీ పూజాధికాలు కానీ చేసుకునే అవకాశం మీ మనసులో కలుగుతే అవకాశం ఉంది. అట్లాగే మీకు ఈ యొక్క చంద్రుడి బలం కూడా బాగా ఉంది.
అంటే ప్రతిదీ కూడా మీరు దేనికి చేస్తున్నాము, దేనికి చెయ్యాలి అని ఒక ఆలోచన ప్రణాళికాబద్ధంగా వెళ్ళటం వల్ల ఆలోచన తగుణంగా మీరు ప్రతి పని చేసుకుంటూ వెళ్తారు ఈ అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారు. ఈ రాహు 11లో ఉండటం వల్ల విదేశీ యానానికి సంబంధించినటువంటి వారు కానీ, కళ్ళకి సంబంధించినటువంటి వారు కానీ, అంటే కంటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కొంతవరకు ఇబ్బందికరంగా గోచరిస్తున్నాయి. అట్లానే పెద్దన్నగా భావన చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కాస్త సమూజ్జిగా వాళ్ళతో మంచిగా మాట్లాడటం అనేది కొద్దిగా నేర్చుకోవాల్సిన సమయం. ప్రతిదీ ఆయన చేస్తారు కదా మనకెందుకు కదా అని ఆలోచన చేయొద్దు. పెద్దవారు చేసేవాళ్ళు చేస్తారు, మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేయడం అనేది మీరు నేర్చుకోవడం మంచిది. మొత్తం మీద వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే స్త్రీ పురుషులిద్దరికీ కూడా వీళ్ళకి 60-40% మార్కులు ఈ అక్టోబర్ మాసంలో గోచరిస్తున్నాయి. 60% మంచిగా ఉండడం, 40% బాగులేకపోవడం జరుగుతుంది. ఈ 40% బాగుపడాలి అనుకుంటే కనుక ముఖ్యంగా మీరు రాబోయేటువంటి మాసంలో గురు అట్లానే రాహు సంబంధించినటువంటి అధిష్టాన దేవతలు ఎవరైతే ఉంటారో దుర్గాదేవి, అంటే రాబోయే నవరాత్రులు కాబట్టి దుర్గాదేవి ఆరాధన ఇంట్లో కాకపోయినా గుళ్ళో కానీ మీకు తోచినటువంటి భక్తి ప్రపత్తులతో వస్తు ధన రూపంలో కూడా ఇచ్చి అమ్మవారి అనుగ్రహం పొందండి. కుంకుమార్చనలు వాటిలలో పాల్గొని అట్లా గురువు అనుగ్రహం పొందని గురుక్షేత్ర దర్శనం చేసుకోవటము, గురు పాదుకలు ఏవైతే ఉంటాయో వాటికి దండం పెట్టుకోవటము, లేకపోతే ఇంట్లో అయినా కానీ 2 అగరబత్తులు వెలిగించి దాన్ని విభూతిగా ఆ కింద పడినటువంటి విభూతి పేపర్ ప్లేటో పెట్టేసి దానికి ఆ విభూతి ధారణ చేస్తే కూడా గురువు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి వీరు మొత్తం మీద గురువు యొక్క అనుగ్రహం పొందటానికి ఈ గురువు అన్ను ఇంకోటి వచ్చేసి వీరికి చెప్పినట్టుగా ఆ యొక్క రాహుగ్రహం, ఈ రెండు గ్రహాల అనుగ్రహం ఈ యొక్క మాసంలో పొందితే కనుక సానుకూలమైన ఇంకా మంచి ఫలితాలు కూడా పొందుతారు ఈ అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారు.